పద్మ అవార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనను ఒకటి ఒక పేరును కూడా తీసుకోలేదు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేర్లు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్ని ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్త పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు.
Gaddar లాంటి
ఎట్లిస్తామన్నా ఎట్లిస్తాం, గద్దర్కి ఎట్లిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన ఎట్లిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను చంపితే, మా కార్యకర్తలు చంపిన కార్యకర్తల పాటలు పాడిన వ్యక్తి Gaddar. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో Gaddar. ఎట్లిస్తాం? మీరు వంతం ఇస్తాం ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకబోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావజాలం Gaddar మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐహెచ్ ఎంక్వైరీ చేసింది Gaddar గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?
ఆంధ్రప్రదేశ్కి 5 పద్మ అవార్డీస్ ఉన్నారు.
ఇది ఈ రాష్ట్రము వారు పోయినసారి వచ్చినాయి, పుట్టుబడి వచ్చింది తెలంగాణకు. అప్పుడు ఏమన్నారు వారు? అప్పుడు ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ ప్రాంతము ఆ ప్రాంతము అని చెప్పి ఎటువంటి ఆలోచన ఉండదు. ఈ రాష్ట్రానికి ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇవ్వద్దని ఎక్కడ ఉండదు. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తెలంగాణ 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 సెంటిమెంట్ను మీరు రగిలిసిన తెలంగాణ ప్రజలు అన్నీ తెలుసు. ఎవరు తెలంగాణ సెంటిమెంట్తో లాభపడ్డారు, ఎవరు అమాయకులు ఇలా బలైపోయారు, ఇవాళ ఎవరు లాభపడ్డారు, ఇలా ఎవరి వల్ల తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నది, ఎవరు నిజమైన తెలంగాణ కోసం ఇవాళ బిల్లును ప్రవేశపెడితే సపోర్ట్ చేసిర్రు, ఎవరి సపోర్ట్ వల్ల, ఏ పార్టీ సపోర్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది, అన్ని తెలంగాణ ప్రజలు తెలుసు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీకి తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తారు.